Firecracker Insurance పదకొండు రూపాయలకే ఇరవై ఐదు వేల కవరేజీ. అద్భుతం! ఫెస్టివల్ టైంలో ఫైర్ క్రాకర్ ఇన్సూరెన్స్ తీసుకోవాలా వద్దా? అసలు దీని వలన ఉపయోగం ఏమిటి? తెలుసుకోవాలంటే వీడియో పూర్తిగా చూడండి. హాయ్, మీరు చూస్తున్నారు మీ ఫైనాన్షియల్ గైడ్ Dhana Mantra. ఈ దీపావళికి కొత్త ఇన్సూరెన్స్ ప్లాన్ మార్కెట్లోకి వచ్చింది. పేరు వినగానే ఆశ్చర్యం కలిగించేలా ఉంది. అదే ఫైర్ క్రాకర్ ఇన్సూరెన్స్. ఇది ఒక స్వల్పకాలిక బీమా పాలసీ, అంటే షార్ట్ టర్మ్ ఇన్సూరెన్స్. ఈ ఇన్సూరెన్స్ ఈ దీపావళి పండుగ సమయంలో పటాకుల వల్ల జరిగే ప్రమాదాల కోసం రూపొందించబడినది. ఫోన్పే ఈ పాలసీ అందిస్తుంది. ప్రీమియం పదకొండు రూపాయలు మాత్రమే. కవరేజ్ ఇరవై ఐదు వేల వరకు. పటాసులు కాల్చేటప్పుడు అనుకోని విధంగా ప్రమాదానికి గురి అయితే ఈ ఫైర్ క్రాకర్ ఇన్సూరెన్స్ ఉపయోగపడుతుంది. పాలసీదారు, స్పౌస్ మరియు ఇద్దరు పిల్లలకు ఈ పథకం వర్తిస్తుంది. ఈ insurance hospitalization, day care treatment, accidental death ఇరవై ఐదు వేల వరకు కవరేజ్ అందిస్తుంది. ఈ పాలసీ కాలపరిమితి అక్టోబర్ పన్నెండు నుండి ఇరవై రెండు వరకు ఉంటుంది. ఒక చిన్న అజాగ్రత్త వల్ల పటాకుతో చేయి కాలింది అనుకోండి, ఇమ్మీడియేట్ ట్రీట్మెంట్ అవసరం పడుతుంది. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే నాలుగు వేల నుండి ఎనిమిది వేలు ఖర్చు అవుతుంది. ఈ పాలసీ తీసుకుంటే ఆ హాస్పిటల్ బిల్ ఈ ఫైర్ క్రాకర్ ఇన్సూరెన్స్లో కవర్ అవుతుంది. లో కాస్ట్, హై సేఫ్టీ అని చెప్పొచ్చు. ఇది లైఫ్ ఇన్సూరెన్స్ కాదు, ఓన్లీ ఫైర్ క్రాకర్ యాక్సిడెంట్కి మాత్రమే. మరిన్ని వివరముల కొరకు ఫోన్పే యాప్లో ఇన్సూరెన్స్ ట్యాబ్ చూడండి. ఫైర్ క్రాకర్స్ ఎక్కువగా వాడే కుటుంబాలు, చిన్న పిల్లలున్న వాళ్ళు తీసుకుంటే మంచిది. ఇది ఫుల్ కవరేజ్ కాదు, కానీ బేస్ లెవెల్ సేఫ్టీ. పదకొండు రూపాయలలో పీస్ ఆఫ్ మైండ్ వస్తే కన్సిడర్ చేయొచ్చు. కానీ ఫుల్ మెడికల్ కవర్ కావాలంటే సెపరేట్ హెల్త్ ఇన్సూరెన్స్ తప్పనిసరి. మీ అభిప్రాయం ఏమిటి? ఈ ఫైర్ క్రాకర్ ఇన్సూరెన్స్ మీకు అవసరం అనిపిస్తుందా? కామెంట్లో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఆర్థిక అవగాహన కలిగించే విషయాల కోసం సబ్స్క్రైబ్ టు Dhana Mantra. మీ సంపద కోసం మీ మంత్రం ధనమంత్ర.